మన Varahi silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
ఇప్పుడు చెప్పండి, ఏ ఇన్ఫర్మేషన్ కావాలి మీకు?
సార్, యాక్చువల్లీ రాత్రి జరిగింది మాకేమీ గుర్తులేదు. మాతో పాటు మా ఫ్రెండ్ అజయ్ కూడా ఇక్కడికి వచ్చాడా?
వచ్చాడు కదా, చాలా స్మార్ట్గా ఉన్నాడు, చాలా నాటుగా బిహేవ్ చేశాడు. ఏడతను?
Sir, reports.
ఈ మీ రిపోర్ట్స్.
మా రిపోర్ట్స్ ఏంటి?
రాత్రి తప్పదాగొచ్చి బ్లడ్ టెస్టులు చేయించుకున్నారు కదా, నువ్వు నీ పన్ను కూడా పీక్కొచ్చావు.
I'm also doctor, can I see?
డాక్టర్లా behave చేయకు. నువ్వు రాత్రి 10-15 సార్లు చెప్పావు, నేను డాక్టర్నే, నేను డాక్టర్నే, నేను డాక్టర్నే అని. నువ్వు డెంటిస్ట్వి, కరెక్టే కదా? రండి. ఈ రిపోర్ట్స్ ప్రకారం మీ బ్లడ్లో బ్లూబర్గ్ అనే డ్రగ్ కంటెంట్ ఎక్కువగా ఉంది.
డ్రగ్సా?
అవును, దానివల్లే రాత్రి ఏం జరిగిందో మీకు గుర్తు లేకుండా పోయింది.
ఆ డ్రగ్ మా బాడీలోకి ఎలా వచ్చింది సార్?
తీసుకుంటే వస్తుంది.
తీసుకుంటేనా? అది మేము
సార్, దానివల్ల ఏమి ప్రాబ్లం ఉండదు కదా?
నో ప్రాబ్లం, దాని పవర్ ఎప్పటికి దిగిపోయింది.
Thank you sir.
మళ్ళీ తీసుకుంటావా?
లేదు సార్.
సార్, రాత్రి మేము మాట్లాడుకున్న విషయాలు మీకు ఏమన్నా గుర్తున్నాయా?
గుర్తుంది. ఈ మధ్య పేషెంట్లు మనం బాగా తగ్గారు కదా.
అవును సార్.
పెట్టాడా? ఇప్పుడు గుర్తుకొచ్చిందా? మీ మధ్య ఏదో పెళ్లి గురించి టాపిక్ వచ్చింది.
అదేరా, జరగబోయే మన అజయ్ గారి పెళ్లి గురించి.
జరగబోయే పెళ్లి గురించి కాదు, జరిగిపోయిన పెళ్లి గురించి.
జరిగిపోయిన పెళ్ళ ఎక్కడా?
విల్లా మేరీ చర్చ్లో. దాని గురించి చెప్పాలంటే
విల్లా మేరీ చర్చ్. పదండ్రా.
వాళ్ళు వెళ్ళిపోయారు సార్.
ఉన్నాయి.
విల్లా మేరీ చర్చ్ అంటే ఇదే. దిగండ్రా.
అరే బాబు పడుకున్నాడు రా.
కార్లో వదిలేసి రారా.
ఈ చర్చ్ ఏంట్రా బయట ఓల్డ్ లోపల గోల్డ్లా ఉంది.
ఎవడన్నా గుర్రం ఎక్కుతాడు, వీడేంటో గుర్రాన్ని ఎక్కించుకున్నాడు.
ఏ జిలేబీస్, ఈ జాక్సన్ చూడడానికి మళ్ళీ తిరిగి వచ్చారా?
జాక్సన్?
లంబా జిలేబీ. హే, నువ్వు జిలేబీ దేరే జాంగ్రీ. హే శివ జిలేబీ, అరేబియన్ హార్స్ లాగా ఎంజాయ్ చేయడం కోసం పుట్టినట్టు ఎంజాయ్ చేసారా?
ఎంజాయ్మెంట్ వీడా?
నేనా?
అయ్యో, హానెస్ట్ వైల్డెస్ట్ క్రేజీ. ఏ చేగొడి, నా ఫ్రెండ్స్ వచ్చారు, వెళ్ళి జిలేబీ తీసుకురా పో.
ఈ టైంలో జిలేబీలు ఎందుకు సార్?
జిలేబీ అంటే టీనీలు తీసుకొస్తుంది. చెప్పిన టైంకి సిచ్యుయేషన్ బట్టి నా చేగొడికి అర్థమైపోద్ది బక్క జిలేబీ. అవును, 3 ఇడియట్స్ వచ్చారు, 4th idiot ఎక్కడ?
సార్, అసలు రాత్రి ఏం జరుగుతుందో చెప్తారా?
పెళ్లి జరిగింది.
ఎవరికి?
నీకు నాకు. వారిని శీతల్ నా జిలేబీ. అసలు ఏం జరిగిందో మీకు గుర్తులేదా?
లేదండి.
గుర్తులేదా?
ఆహా.
ఓపెన్ చేయండి.
రేయ్, కంగ్రాచులేషన్ రా, రాత్రి నీకు పెళ్ళైంది.
రే శివ, ఏం మాటకా మాట చెప్పాలరా, ఈ ఫోటోలో నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు.
సూపర్.
సార్ సార్, అసలు రాత్రి ఇక్కడ ఎన్ని పెళ్లి జరిగినాయి?
సింగిల్ మ్యారేజ్ జరిగింది. ఏ ఇంకా మీలో ఎవరికైనా చేయాలా? No problem.
అయినా నైట్ తాగించిన వాళ్ళకి పెళ్ళి ఎలా చేస్తావా నువ్వు?
అరే నీ అయ్యా కోదండరామిరెడ్డి, గోవాలో మూడుంటే చాలు ముహూర్తాలు చూడరు.
అయిపోయింది నా బతుకు, బస్ స్టాండ్ అయిపోయింది. ఎవరో దాని పేరు కూడా తెలియదు, దానికి నాకు పెళ్లి చేశారు కదా. అవుట్ మొత్తం ఇంకా.
నువ్వు ఉండరా. సార్, ఈ పెళ్లి క్యాన్సిల్ అవ్వాలంటే ఏం చేయాలి సార్?
ఓ ప్రభు, ఈ పాపిని క్షమించు. ఆ పాపి జిలేబీతో పాటు ఆ పెళ్ళం జిలేబీ కూడా వచ్చి సంతకం పెడితే ఈ పెళ్లి క్యాన్సిల్ అవుతుంది.
అవుతుందంట్రా. సార్, ఆ అమ్మాయి అడ్రస్ ఉందా?
ఇక్కడ ఎక్కడ పెట్టానే? అయ్యా అడ్రస్ ఇదిగో, T shirt, cap, cup, bouquet
రే
అరే శివ సూపర్ రా.
ఇవన్నీ మీవే.
ఏంటి సార్ ఇవన్నీ?
నువ్వే కదయా మా పెళ్ళికి ఎంత ఖర్చైనా పర్లేదు, మా పెళ్ళి ఒక డిస్కషన్ కావాలి, ఆంధ్రప్రదేశ్లో అందరూ చెప్పుకోవాలని చెప్పావు కదా. సమీరా చెప్పింది కాబట్టి ఆగిపోయాను, లేకపోతే ఇంటర్నెట్లో, టీవీల్లో, పేపర్లో అన్నిట్లో మారిమైపోయి.
ఇవన్నీ చెప్పానా మీకు?
ఏ చెప్పే ఉంటావురా.
చెప్పావు.
రే, అడ్రస్ దొరికింది కదా, పదండి వెళ్దాం. రే, లైఫ్లో నా ఫేస్ చూపించుద్దన్న గీత నన్ను కిస్ చేసిందంటే షాకింగ్గా ఉందిరా.
నువ్వు ఇష్టపడ్డ అమ్మాయి నీ కిస్ పెట్టినందుకే నీకు అంత షాకింగ్ ఉంటే, నైట్ ఎవరు ముక్కు మొహం తెలియని దాన్ని పెళ్లి చేస్తున్నారా నేను? రాత్రి ఏం జరిగిందో తెలియకుండా నా జీవితం నాశనం అయిపోయిందిరా, సర్వనాశనం అయిపోయింది.
అరే ఈ కప్పులు క్యాపులు ఎక్కడ పెట్టమంటావురా?
నా నెత్తి మీద పెట్టరా, నా నెత్తి మీద పెట్టు. ఏంట్రా ఇవన్నీ?
రే,
కప్పులేంటి, క్యాప్లేంటి, నైట్కి సంబంధించిన అన్ని నాశనం చేసేద్దారా. ఇది అది ఆ పోలీస్ జీపు అన్ని సాక్ష్యాలు ఎక్కడ తగలబెట్టేద్దారా, తగలబెట్టేద్దాం.
పోలీస్ జీప్ తగలబెడతావా? ఎలా?
దానికి పెద్ద ప్లాన్ కావాలా? కొంచెం పెట్రోల్ చాలు.
నువ్వు ఆపా. అజయ్ గడే ఉంటాడు.
సంధ్యరా పొద్దున్న నుంచి మాట్లాడలేదు, ఉండరా.
రే కచ్చేరా. రే ఎక్కడ?
Hello, hi sweetheart.
స్వీట్లు హాట్లు నాన్నకు నచ్చవని తెలుసుగా.
Yeah, I know I know I know.
Morning నుండి కాల్ ఎందుకు చేయలేదు? ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు?
అది అందరితో
పురుష్, నువ్వు డ్రైవ్ చేయరా.
ఓకే.
రే శివ, త్వరగా రారా.
నే కార్ ఎక్కి మాట్లాడతాను, ఓకే?
బాబు లేచాడా చూడు.
Sameera, house number 36, Donapala. రే ఇదేరా అడ్రస్.
తను ఏదో విధంగా కన్విన్స్ చేసి ఒప్పించండి రా.
ఎక్కడికి వెళ్ళారు? టెన్షన్తో తల తిరిగిపోయింది. పట్టుకోండి. చిన్ని నాన్నలు, my baby. ప్రతిరోజు కాఫీతో పాటు ముద్దు మిక్స్ చేసి ఇవ్వాలి అన్నారు. కాఫీ తెచ్చేలోపే మీరు మిస్ అయిపోయారు.
ఓహో,
నేనెప్పుడు చెప్పాను?
పురుష్ వైఫ్కి తెలియకుండా ఆ మాట చెప్పినప్పుడు
ఏది ఆ పక్కింటి మ్యాటరా?
కాదు, అంతకుముందు పనమ్మాయి మాట చెప్పినప్పుడు. ఓకే ఓకే, లోపలికి రండి.
ఒరే ఒక్క నెట్లో నా మిడ్ నైట్ స్టోరీ అని చెప్పేశావా?
ఎందుకురా డ్రీమ్ గర్ల్స్ అందరూ ఈ డమ్మీ పీస్లకే పడతారు?
రే నువ్వు ఉండు. ఎనీవేస్ రా, కంగ్రాచులేషన్స్, నాకు పిల్ల బాగా నచ్చింది.
నాకు పిల్లోడు నచ్చాడు.
కాఫీ. కళ మిమ్మల్ని ఏమి ఏడిపించలేదు కదా?
ఈ బాబు
మా బాబు.
మన బాబా?
అవును, నేను మమ్మీ అయితే నువ్వు డాడీయే కదా.
కలిసి వచ్చే కాలం వస్తే కూర్చున్న కొడుకు పుడతానంటే ఇదే.
ఓ ఇచ్చుడు, ఏం కావాలి నీకు? చాక్లెట్. ఎవరో మిమ్మల్ని తలుచుకుంటున్నట్టున్నారు.
ఇంకెవరు, సంధ్య అయి ఉంటుంది.
లేదు, ఏడవకూడదు, డాడీయే కదా. పద క్లీన్ చేస్తాను.
రే సమీరన్ చూడరా.
చిచి, నీ ప్రాపర్టీ నేను అలా చూస్తాను రా, అది నువ్వు ఉండగా.
ఛీ, ఆ వేలుకున్న రింగు చూడరా. మా నాయనమ్మ నా కాబోయే వైఫ్ కోసం చేయించి ఇచ్చింది.
ఇప్పుడు పెట్టుకుంది కూడా నీ వైఫే కదా.
సంధిగా తెలిస్తే నన్ను చంపేసి జైలుకి వెళ్తుందిరా.
నేను బెయిలిపిస్తానుగా.
ఎవరికి? సంధిక.
No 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 no.
ఏంటి మీలో మీరే మాట్లాడుకుంటున్నారు?
అబ్బే ఏం లేదండి, పిల్లోడికి కలాం అని పేరు పెట్టారు, అబ్దుల్ కలాం అంతటి వాడిని చేద్దామన్నా.
అదేం కాదు, కలాం బర్త్డే రోజు బీచ్లో దొరికాడు, అందుకే ఆ పేరు పెట్టాను. నాలా అనాథ అవ్వకూడదని అన్నీ నేనై పెంచుతున్నాను.
రే, తనకి ఐశ్వర్యరాయ్ అంత అందమే కాదు, మదర్ తెరీసా అంత మంచి మనసు కూడా ఉంది.
అవునరా, నాకెందుకో ఈ అమ్మాయే నీకు కరెక్ట్ అనిపిస్తుంది.
అప్పుడు నువ్వు చేసుకోరా. ఏదో సలహాలు మీరును ఏదో హెల్ప్ చేస్తారని తీసుకొస్తే నా చావేదో నేనే చేస్తాను.
రే శివ,
మేడం.
మేడం ఏంటి మేడం? సమీరా.
సమీరా నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
ఏ పర్సనల్స్ అని రిసెప్షన్ తర్వాతే అనుకున్నాం కదా, ఇప్పుడు నన్ను టైం చేయొద్దు.
రే లోపల ఏం చేస్తున్నారంటావు?
మనకు కాఫీ ఇచ్చింది, వాడికేమిస్తుందో.
నా పరిస్థితి కొంచెం అర్థం చేసుకో ప్లీజ్.
అర్థమైంది, ఈసారికి ముద్దుతో సరిపెట్టుకోండి.
ముద్దా? నీకు అలా అర్థమైందా? అసలు లైట్ ఏం జరిగింది నాకు గుర్తులేదు.
వాట్? రాత్రి ఏం జరిగిందో మీకు గుర్తులేదా?
గుర్తులేదు.
అంటే నేనెవరినో కూడా మీకు తెలీదా?
మీరు డాక్టరా?
డాన్సర్ని.
డాన్సరా? కూచిపూడి, కథక్.
సో అలా మన మ్యారేజ్ మెమరబుల్గా జరిగింది.
మెమరీ లేకుండా జరిగింది. అవును, ఇంతకీ పెళ్ళిలో అజయ్ ఉన్నాడా?
ఉన్నాడు. పెళ్లిలో బెస్ట్ మ్యాన్ అంటే తోడి పెళ్లి కొడుకు అజయ్ కదా. అవును, అజయ్ ఏడి?
అంటే మీకు కూడా తెలీదా?
కాఫీ తాగి ఎత్తొచ్చా?
స్కూల్లో తప్పు చేస్తే లాస్ట్ బెంచ్, లైఫ్లో తప్పు చేస్తే ఈ బెంచ్. దొంగల్ని క్రిమినల్స్ని బేడీ వేసి ఇక్కడికి తీసుకొస్తాం. ఎప్పుడూ కూర్చోకండి బెంచ్ ఇది. అర్థమైందా? పదండి.
పోరా. ఏంట్రా ఆ లుక్కు? Beam boy.
శృతి ఫోన్ రా, నాకు టెన్షన్గా ఉంది. శృతి.
హాయ్ అజయ్.
నేను బావని మాట్లాడుతున్నాను.
హాయ్ బావా, అజయ్ ఎక్కడా? నిన్నటి నుంచి ఫోన్ చేయలేదు.
ఏం లేదు శృతి, మీ అందరు కలిసి ఒక కండిషన్ పెట్టుకున్నాం, గోవాలో ఉన్నంతసేపు లవర్స్ తోటి వైఫ్ తోటి మాట్లాడకూడదని.
మీరంతా వింత బ్యాచ్. అజయ్ ఎలా ఉన్నాడు?
ఇప్పుడే నీకు ఫోన్ చేసి నువ్వు ఎలా ఉన్నావు కనుక్కోమని నాకు చెప్పాడు, అంతలోకి నువ్వే ఫోన్ చేసావు.
నేను బాగున్నాను.
బై the way, me marriage గిఫ్ట్గా ఇక్కడ హోటల్ వాళ్ళు మాకు రూమ్ ఫ్రీగా ఇచ్చారు. సూపర్ స్టార్ హోటల్ శృతి, నువ్వు ఒప్పుకుంటే రేపు మార్నింగ్ అందరు కలిసి బయలుదేరతాం.
కానీ నేను ఒకసారి అజయ్తో మాట్లాడాలి.
ఏంటో చెప్పు, నేను చెప్తానుగా.
అది చెప్పేది కాదు, ఇచ్చేది. కిస్ ఇవ్వాలి.
కిస్ అజయ్ నేను ఇస్తానుగా. మీకు కాదు, ఫోన్లో అజయ్కి.
వీడా టైపా? మిమ్మల్ని మా ఆయన ఎస్ఐ గారు రమ్మంటున్నారు, రండి.
రే రారా. రే, నేను చెప్పేదంతా గుర్తుందిగా? ఆ ఎస్ఐ గారిని మనం అలాగే ఒబ్బేయాలి.
ఓకే.
సార్, ఏంటి సార్ ఆ మాస్క్? సార్, రాత్రి ఏం జరిగిందో మాకు గుర్తులేదు, మా ఫ్రెండ్ కూడా కనిపించట్లేదు. కానీ సార్, ఆ మీసాలతో మీరు సూపర్గా ఉన్నారు సార్.
మీ కార్ మీకు తిరిగిద్దామని అడ్రస్ వెతుకుతున్నాం, కానీ ఏ మాటకా మాట చెప్పాలి సార్, ఈ ఫోటోలో మీసాలతో మీరు మైకేల్ జాక్సన్ లాగా ఉన్నారు.
మైకేల్ జాక్సన్ కి మీసాలు ఉండవుగా.
అవశ్య బండోడు తెలుగుగా.
రాస్కల్, మీసాల సంగతి వద్దన్నానా? జ్యోతి, రాత్రి ఏం జరిగిందో చెప్పు.
ఛీ, రాత్రి విషయం ఇక్కడ ఎందుకండి?
ఇంట్లో మ్యాటర్ కాదే, రోడ్లో మ్యాటర్.
రోడ్లో మ్యాటరా? ఆ ఘోరాన్ని నా నోటితో నేను చెప్పలేను, మీరే చెప్పండి.
అసలు ఏం జరిగిందంటే,
కంగ్రాచులేషన్స్ శివ, సమీరా.
మ్యారేజ్ జరిగిన తర్వాత పార్టీ లేకుండా ఎలా రా?
రే, మందు పార్టీతో సరిపెడుతున్నావా? We need to rock guys.
క్లబ్కి వెళ్దాం, ఆడదాం, పాడదాం, ఫుల్ గా చేద్దాం.
సెలబ్రేట్.
ఈ డ్రెస్ లో పబ్ కి రానివ్వరుగా.
మా పురుష్ గారి దగ్గర ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉంది. నిమిషాలని గౌని గ్లామర్ తెచ్చేస్తాడు. పోసేరా చేసేరా.
My pockets keep telling me it's gonna shower. Call up my homies, it's on and poppin' the night 'cause it's meant to be ours. We keep a fadeaway shot 'cause we ballin' this platinum Patron every hour. Lil' mama ow, you just like the flowers. Girl, you the truth with all that goody powers. You spin my head right round, right round when you go down, when you go down.
ఏంట్రా భూమి అదురుతుంది?
రే పురేష్,
ఏం చేస్తున్నారా ఇక్కడ?
ఈడేవడ్రా తిమింగలాని 3Dలో చూసినట్టు ఉన్నాడు.
ఏం చేస్తున్నారా?
పబ్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం వాచ్ మ్యాన్.
సార్, అమ్మాయి రాయల్ క్యాసినోలో డాన్సర్ సార్.
పాప ఎవర్రా?
సమీరా.
My wife, నా పెళ్ళం.
పెళ్ళామంటరా? పెళ్ళామా? పెళ్ళి ఎప్పుడైందిరా?
10 minutes back.
ఎప్పటి నుంచి పరిచయంరా?
1 hour.
గంట క్రితం పరిచయం చేసుకొని 10 నిమిషాల క్రితం పెళ్లి చేసుకున్నావంటరా?
లేదురా, ఈ పాపం చూడగానే నీ దగ్గర తీసుకొచ్చి నువ్వు పర్మిషన్ ఇచ్చాక లైన్లో పెట్టి నువ్వు ఎన్నాళ్ళు చెప్తే అన్నాళ్ళు ప్రేమించి నువ్వు ఒప్పుకున్నాక పెళ్లి చేసుకుంటారంట.
ఇవర్ని అడగడానికి నువ్వెవర్రా?
పోలీస్.
అయితే ఏంట్రా, అరెస్ట్ వారెంట్ ఉందా? పోనీ అపాయింట్మెంట్ ఆర్డర్ ఉందా?
లేదు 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 లేదు.
పోనీ Aadhaar card, PAN card, wedding card అయినా ఉందా? లేదంట్రా. ఏ కార్డు లేకుండా డ్యూటీ ఎలా చేస్తాడు రేడు?
లేకపోతే ఎట్లా బావా?
లవ్ you రాజా. వీడికి ఏ పనిష్మెంట్ ఇద్దాంరా?
వీడికి ఏం పనిష్మెంట్ ఇద్దాం, నువ్వే డిసైడ్ చేయి.
సమీరా పనిష్.
ఆ మీసాలు చూస్తే నాకు భలే భయంగా ఉంది.
అయితే కట్ చేద్దాం.
మీసాలా? అమ్మో,
రే బుల్డోజర్ పట్టుకోండిరా.
ఏ వద్దురా వద్దురా.
You are under arrest watchman. రే ఈ అంబులెన్స్ ఎక్కి సిటీ అంతా సైరన్ కట్టుకట్టు తిరుగుతారా?
ఏడవకేమని?
ఏడవకేం చేయమంటారండి?
మనిషి బానే ఉన్నాడు, మీసాలు ఒకటిగా పోయింది.
ఆ మీసాలు చూసే కదా నేను చేసుకుంది. ఆ మీసాలే పోయాక మనిషి ఉంటే ఎంత, పోతే ఎంత?
సార్, ఈ విషయం బయట తెలిసిందనుకోండి, మీసలతో పాటు మీ పరువు కూడా పోతుంది. అందుకే మాకు మా కారు ఇచ్చారనుకోండి, మేము కూడా ఈ విషయం బయట ఎవ్వరికి చెప్పం.
నిమ్మకాయలు నిలబెట్టిన మా ఆయన మీసాలు తీసి ఇప్పుడు బేరాలాడుతున్నారా మిమ్మల్ని?
వద్దండి.
ఆగుమని. సరేరా, మీ కారు మీకు ఇస్తాం, మీరు ఒక పని చేసి పెట్టాలి. పిల్లలకి డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాం, మీరు పార్టిసిపేట్ చేయాలి.
పిల్లల కోసం ఏమైనా చేస్తాం సార్.
భావి భారత పౌరులకు స్వాగతం. మనిషిని చంపకుండా దెబ్బ తగలకుండా స్పృహ కోల్పోవాలంటే స్టన్ గన్ ఎలాగ ఉపయోగించాలో ఈరోజు మీకు నేర్పిస్తాను. ప్రాక్టీస్ చేయడానికి ఈ ముగ్గురు హెల్ప్ చేస్తారు.
Come on, claps claps.
Stun గన్ని రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఒకటి దగ్గర నుండి ఇలా,
శివ, ఏమైంది రెడ్డికి?
అరే దూరం నుండి కూడా షూట్ చేయొచ్చు. ఇప్పుడు షూట్ చేయడానికి ఎవరు ముందుకు వస్తారో చేతులెత్తండి.
అమ్మో, ఎంతమందా? వద్దమ్మా, ప్రాక్టీసే కదా. పోనీ ఇక్కడ షూట్ చేయి, లేదా ఇక్కడ కాల్చు.
ఎవరి మాట నీకు వినపడదు. Aim at the target. Shoot. ఈ బ్యాచ్లో వీడే పెద్ద టార్చర్. వీడిని టార్చర్ పెట్టగలిగేవాడు ఎవరున్నాడు?
ఏంట్రా లుక్ బీన్ బాయ్.
మా పిల్లలకి డెమాన్స్ట్రేషన్లో బాగా హెల్ప్ చేశారు. Thanks.
Thanks. Hello, ఆ మ్యాగ్రెట్ మామ, ఎలా ఉన్నావు?
డబ్బు పువ్వుల్లో పెట్టిస్తానన్నావుగా, అందుకే గోవా వచ్చాను.
రే, మత్తులో వీడికి అనవసరంగా కమిట్ అయ్యాను రా.
ఏం కమిట్ అయ్యరా?
మ్యాగ్రెట్ మామని నైట్ గోవా రమ్మన్నానంట. ఆ డబ్బులు పువ్వుల్లో పెట్టి మరీ ఇస్తానంట.
పూల్లో మరి?
మామ, నేను పూల కోసం పూల మార్కెట్కి వచ్చాను. రిసెప్షన్లో చెప్తాను, నువ్వు వెళ్ళి మా రూమ్లోకి వచ్చావు.
పులి ఉన్నది జాగ్రత్త, వచ్చింది సింహం రా. అరే జఫాగాళ్ళారా, తాగి తాగి స్టార్ హోటల్ని సారా షాప్ చేశారు కదరా. అబ్బా, జర్నీ చేసి చేసి ఒళ్ళంతా హోనమైపోయిందిరా. కొంచెం రిఫ్రెష్ అవ్వాలి. బాత్రూమ్ ఎక్కడుందో.
రే, కార్లో లేడీస్ చెప్పులు ఎవరయ్యరా?
నీ పెళ్ళంతా ఉంటుందిరా, జాగ్రత్తగా దాచుకో.
రే, కార్లో ఏమన్నా దొరుకుతాయేమో చూడు.
ఉల్లాలా ఉల్లాలా లల్లా లల్లా ఉల్లా ఉల్లాలా ఉల్లాలా లల్లా లల్లా. సింహంలా బతికినోడివిరా, పులి చేతిలో చస్తావింటరా? నో, నువ్వు చావకూడదురా, బతకాలిరా. చిన్నప్పుడు శవంలో యాక్ట్ చేసి ఫస్ట్ ప్రైజ్ కొట్టేశావు కదరా, ఇప్పుడు కూడా అలాగే నిగ్రహంగా ఉంటే పులి నిన్ను విగ్రహం అనుకుని వదిలేస్తుందిరా. Come on, free.
అరే మ్యాగ్నెట్, నువ్వు సామాన్యుడు కాదురా. నీ యాక్షన్ చూస్తే సూపర్ స్టార్స్ కూడా తల్లడిల్లిపోతారా.
అరే రాత్రి నైట్ బ్యాంక్లో 1,00,000 రూపాయలు డ్రా చేస్తున్నాను రా. ఇది నా పెళ్లి కోసం దాచుకున్న డబ్బురా.
నీ పెళ్ళైపోయిందిగా, నో ప్రాబ్లం.
మ్యాగ్నెట్ మామకి పులి గురించి చెప్పలేదురా, ఉండి ఫోన్ చేస్తాను. మామ ఫోన్ ఎత్తట్లేదురా, ఎలా ఉన్నాడో ఏంటో.
పులి పక్కన పిల్లిలా పడుంటే బయటపడేశాం బాస్. వీటితో నిన్నేం చేస్తాం తెలుసా?
తెలుసు సార్, కానీ మీరెవరో నాకు తెలియదు సార్. మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో అస్సలు తెలియదు sir.
You my darling tiger steel.
English రాదంటే నన్ను వదిలేస్తారేమో సార్. నాకు ఇంగ్లీష్ రాదు sir.
No English?
You know English?
ఎందుకు సార్ అలా చూస్తారు? నో ఇంగ్లీష్ అని. నాకు ఇంగ్లీష్ రాదు సార్.
ఏయ్, సార్కి ఇంగ్లీష్ అంటే ప్రాణం. రాదంటే మ్యాన్ 65 చేసి టైగర్ కేస్తారు.
ఆ విషయం ముందే చెప్పొచ్చు కదరా సార్. నో ఇంగ్లీష్ తుచ్. Yes English, yes English, yes English, speak English.
You know English? I am happy, happy. You my darling tiger steel.
Me not steal your tiger sir.
Who steal?
Baba batch steal sir. Not only tiger sir, my money also steal sir. No money sir. Sir, give 10 rupees sir.